హాయ్ అండి, Chakra Balancing Vaastu YouTube ప్రేక్షకులందరికీ కూడా నా నమస్కారాలు. ఎలా ఉన్నారు? చాలామంది ఆశ్లేష బలిపూజ గురించి ఇన్ఫర్మేషన్ చెప్పండి అని అడుగుతున్నారు. అయితే ఆశ్లేష నక్షత్రంలో పుట్టినవారు ఆశ్లేష బలి పూజ తప్పనిసరిగా చేయించుకోవాలి. ఆశ్లేష నక్షత్రంలో పుట్టినవారే కాకుండా ఏ నక్షత్రంలో అంటే మనకి 27 నక్షత్రాలు ఉంటాయి. 27 నక్షత్రాల్లో పుట్టిన ప్రతి ఒక్కరూ కూడా సర్పదోషాలు అనేవి లేకుండా ఉండాలి అంటే ఆశ్లేష నక్షత్ర పూజ కుక్కి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయంలో తప్పనిసరిగా చేయించుకోవచ్చు. ఇందులో మనకి చాలా రకాల పూజలు ఉంటాయి. నవనాగ పూజ అని, ఆశ్లేష బలి అని, సర్ప సంస్కారం అని, మహామండప పూజ అని, భృగుపాశుపత నవగ్రహ మండప పూజ అని, అదేవిధంగా మనకి నవగ్రహ దోష నివారణ శాంతి పూజ అని, ఈ విధంగా చాలా రకాల పూజలు మనకి అక్కడ చేస్తారు. మృత్యుంజయ హోమం కానీ, మృత్యుంజయ జపంతో హోమాన్ని చేయటం కానీ, గండాలు ఎవరికైనా ఉన్నప్పుడు ఆ విధంగా వాళ్ళు చేస్తూ ఉంటారు. ముఖ్యంగా అక్కడ ఆశ్లేష బలి అండ్ సర్ప సంస్కారం, ఇవి రెండు కూడా చాలా ముఖ్యమైనటువంటి పూజలు. ఎవరైతే రాహుమహాదశ జాతక చక్రంలో జరుగుతుందో లేదా రాహుకేతువుల మధ్యలో జాతక చక్రంలో గ్రహాలన్నీ కూడా బంధింపబడి ఉంటాయో, మన జన్మ జాతకంలో రాహుగ్రహం మిగిలిన 8 గ్రహాలతో కలయిక చెంది సప్త గ్రహాలతో కలయిక చెంది ఉంటుందో వాళ్ళు ఈ రాహుకేతు పూజ అనేది చేయించుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, రవిగ్రహం జాతక చక్రంలో రాహువుతో కలిసి ఉంది అనుకోండి, దీనిని పితృదోషము అని అంటాము. అంటే వారి యొక్క తండ్రి కానీ తాతలు కానీ చేసినటువంటి కర్మ ఫలితాలు పిల్లలకి వస్తాయి. అంటే సర్పాలని ఒకటే చంపేస్తే వచ్చేటువంటి దోషం మాత్రం కాదు. అది సర్పం వల్ల కావచ్చు, లేదా వారు చేసినటువంటి పాపకర్మ ఫలితాలు, అది ఏదైనా అవ్వచ్చు. దానివల్ల వీరు బాధపడుతూ ఉంటారు. జాతక చక్రం ఎంత బలంగా ఉన్నా కూడా ఎవరికైతే జాతక చక్రంలో సూర్యభగవానుడు అంటే రవిగ్రహం రాహువుతో కలిసి ఉంటుందో వారికి ఎదుగుదల అనేది చాలా తక్కువగా ఉంటుంది. అలాంటి వారిని ఇమీడియట్గా వెళ్ళి అక్కడ నిద్ర చేసి ఆశ్లేష బలి సర్ప సంస్కారం చేయించుకోండి అని చెప్తాం. అదేవిధంగా చంద్రగ్రహం మాతృకారకుడని చెప్తాము. ఈ చంద్రగ్రహం ఎవరి జాతకంలో అయితే రాహుగ్రహంతో కలిసి ఉంటుందో లేదా రాహుగ్రహంతో చూడబడి ఉంటుందో వారికి తల్లి తరపు నుంచి, తల్లి తరపు తండ్రి తాతల నుంచి వారికి దోషం అనేది వస్తుంది. అలాంటి వారు కూడా వెళ్ళి చక్కగా కుక్కి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయంలో నిద్ర చేసి ఆశ్లేష బలి సర్ప సంస్కారం చేయించుకుంటే చాలా మంచిది. ఎవరికైతే తండ్రి అకస్మాత్తుగా ఏదైనా ఒక అనారోగ్యం వలన లేదా యాక్సిడెంట్స్ వలన లేదా ఏదైనా ఒక ప్లేస్కి వెళ్ళి బలవంతంగా దుర్మరణం చెందినా అలాంటి వారికి ఎక్కువగా నాగదోషము, సర్పదోషము, కాలసర్పదోషాలు వారి జాతకంలో ఉన్నట్లే. ఒక మిరాకిల్ ఏంటి అంటే చాలామంది జాతకాలు చూసినప్పుడు ఆ దశ జరిగేటప్పుడే తండ్రికి అలాంటివి జరుగుతూ ఉంటాయి. 9వ స్థానంలో రాహు ఉంది. ఆ రాహు మహాదశ పుట్టినటువంటి పిల్లవాడికి మొదలైంది. తండ్రికి చాలా ఇబ్బందులు అనేవి వస్తాయి. ఆ విధంగా ఎవరికైతే జరుగుతుందో జీవితంలో అలాంటి వారికి అక్కడ మహామండప పూజ అని చేస్తారు. ఈ మహామండప పూజ ఏంటి అంటే నేల మీద సర్పాలను చాలా చక్కగా అందంగా రంగులతో వేస్తారు. ఆ సర్పాలకి బలి పూజ, సర్ప సంస్కార పూజ చేస్తూ ఉంటారు. హోమం కూడా చేస్తారు. కాలసర్పదోష నవగ్రహ హోమము అని చెప్పి చేస్తారు. ఈ పూజ చేయించడం వలన కూడా వారికి ఆ రోజు నుండి ఉన్న పితృదోషాలు కానీ లేదా బ్యాక్ సైడ్ నుంచి వచ్చినటువంటి దోషాలు ఏమున్నా, గత జన్మ పాపకర్మ ఫలితాలు ఏమున్నా, వీరు పుట్టిన తర్వాత తెలిసి తెలియక చేసినటువంటి పాపకర్మలు ఏమున్నా కూడా అవన్నీ చక్కగా తొలగిపోతాయి. కాబట్టి ఇంకా కుజగ్రహం రాహుతో కలిసిన, శుక్రగ్రహం రాహుతో కలిసిన, బుధగ్రహం రాహుతో కలిసిన, శనిగ్రహం రాహుతో కలిసిన, ఇట్లా మిగిలిన సప్తగ్రహాలు కూడా రాహు సంచారం చేసి పుట్టినప్పుడు వారు ప్రత్యేకంగా ఈ మహామండప పూజ అనేది తప్పనిసరిగా చేయించుకోండి. చాలామంది ఎంతో బాగా సంపాదిస్తారు, పిల్లల వలన చాలా ఇబ్బందులకు గురి అవుతూ ఉంటారు, లేదా తల్లిదండ్రుల వలన ఇబ్బందులకు గురి అవుతూ ఉంటారు, తండ్రి తాత ఆస్తులు సరిగా రాక ఇబ్బందులకు గురి అవుతారు, ఎంత ఉన్నా సరే సమయానికి డబ్బు లేక ఇబ్బంది పడేవారు కొందరు. ఇలాంటి ప్రతి ఒక్కరూ కూడా వెళ్ళి ఆ పూజ చేయించుకోవచ్చు. రాహుకేతువులు లేకుండా మన జాతక చక్రం అనేది ఉండదు. రాహుకి కేతువుకి కూడా పంచమ దృష్టి అనేది ఉన్నది కాబట్టి ఆ గ్రహాలు మన సప్తగ్రహాలను చూస్తూనే ఉంటాయి. కావున ఎవరైతే అక్కడికి వెళ్ళి నిద్ర చేసి ఆ పూజలు చేయించుకుంటారో ఆ రోజు నుంచి కూడా వారి జీవితంలో ఎదుగుదల అనేది మొదలవుతుంది. అప్పటి వరకు ఏమీ చేయలేనటువంటి వారు కూడా అక్కడికి వెళ్ళి వచ్చిన తర్వాత చాలా కొత్తవి మొదలుపెట్టాము, లేదా చేసేవారు కొత్త ప్రాజెక్ట్స్ వచ్చాయని ఇట్లా నాకు చెప్తూ ఉంటారు. వివాహం కాని వారు అక్కడికి వెళ్ళి ఆ పూజలు చేయించుకొని వచ్చినట్లయితే సత్వరమే వారికి వివాహం కుదురుతుంది. అయితే వివాహం అవ్వవలసినటువంటి వారు మాత్రం తప్పనిసరిగా తల్లిదండ్రులను తీసుకుని వెళ్ళి వారిని కూడా కూర్చోబెట్టి చేయించినట్లయితే వారికి ఏదైనా దోషం ఉంటే కూడా అది పోయి కుమార్తె అయినా కుమారుడైనా వారికి వివాహ చేసేటువంటి యోగ్యతను అక్కడ తల్లిదండ్రులు చక్కగా పొందగలుగుతారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీరు తెలుసుకోవాల్సినటువంటి ఒక ముఖ్యమైన విషయం, కుక్కి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క దేవస్థానంలో చక్కగా నిద్ర చేసి అక్కడ ఎవరైతే ఆశ్లేష బలి సర్ప సంస్కార పూజలు నిర్వహిస్తారో వారికి ఆ రోజు నుంచి దినదినాభివృద్ధిగా ధనం బాగా ఆకర్షణగా వచ్చి ఆయుష్ కూడా పెరుగుతుంది. ఈ పూజ 27 నక్షత్రాల్లో పుట్టిన ప్రతి ఒక్కరూ కూడా చేసుకోవచ్చు. ఇక్కడ మనకి ఆ పూజారి గారు అడుగుతారు, మనం వెళ్ళిన తర్వాత మీరు ఏ సమస్యతో వచ్చారు, దేని గురించి చేసుకుంటున్నారు, తల్లిదండ్రులు ఉన్నారా, అన్నీ క్లియర్గా అడిగిన తర్వాత మీకు ఏ విధంగా చేస్తే బాగుంటుంది అనేది వాళ్ళు నిర్ణయించుకుని దానికి తగ్గట్టుగానే ఆ పూజను నిర్వహిస్తారు. కాబట్టి ఈ ఆశ్లేష నక్షత్రం రోజు ఈ బలిపూజ చేయించుకోవడం వల్ల చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు మనం పొందగలుగుతాము. మీ అందరికీ నేను ఇప్పుడు చెప్పేటువంటి ఒకటి ఏంటి అంటే, జూన్ 1 ఆశ్లేష నక్షత్రం ఆదివారం షష్ఠి తిథితో కలిసి వచ్చింది. సర్పగ్రహాలకు చాలా చక్కటి రోజు ఆదివారం. పైగా షష్ఠి తిథి కానీ పంచమి తిథి కానీ వస్తే ఆదివారంతో కలిసి చాలా చాలా అద్భుతమైన రోజు. జూన్ 1వ తారీఖున ఆశ్లేష నక్షత్రం ఆదివారం వచ్చింది కాబట్టి వీలైన వారందరూ కూడా చేయించుకోవడానికి ట్రై చేయండి. అంత దూరం ఇప్పుడు వెళ్ళలేము, స్లాట్ దొరకలేదు లేదా రూమ్స్ దొరకలేదు అనుకున్న వారు శ్రీకాళహస్తి కానీ, మోపిదేవి కానీ, లేదా పెదకాకాని కానీ వెళ్ళి అక్కడైనా కూడా మీరు రాహుకేతు పూజలు నిర్వహించుకోవచ్చు. మీకు తంజావూరు, కుంభకోణం దగ్గరలో ఉన్నటువంటి తిరునాగేశ్వరము, త్రయంబకేశ్వరంలో కూడా రాహుకేతు పూజలు చేస్తారు. ఎక్కడ దగ్గరగా అనిపిస్తే వారు అక్కడికి వెళ్ళి తప్పనిసరిగా జూన్ 1న రాహుకేతు పూజ చేయించుకుంటే ఆగిపోయిన పనులు కానీ, ఏ ఇబ్బందులున్నా, అనారోగ్యాలున్నా, చికాకులున్నా, వైవాహిక జీవితంలో ఇబ్బందులున్నా, A to Z A problem అయినా సరే ఆ రోజు నుంచి కూడా ఎంతో కొంత అభివృద్ధిని మీరు చూడగలుగుతారు. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ కూడా వినియోగించుకోండి. వీలైతే మ్యాక్సిమం వెళ్ళడానికి ట్రై చేయండి. ఇప్పుడు పిల్లలకి కూడా హాలిడేస్ కాబట్టి చక్కగా వారిని తీసుకుని వెళ్ళి వారిని కూడా కూర్చోబెట్టి చేయించండి. రాహు మహాదశ, కేతు మహాదశ, అంతర్దశలు జరిగే వారైతే మాత్రం ఈ సదావకాశాన్ని మాత్రం వదులుకోకండి. అస్సలు కుదరలేదండి అనుకుంటే కనుక మీ ఊరి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయంలో చక్కగా ఆ రోజు అభిషేకం చేయించుకుని స్వామివారికి బట్టలు పెట్టండి. చాలా చాలా మంచిది. ఓకేనండి, మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. ఆశ్లేష నక్షత్రం అనేది సర్పగండ నక్షత్రం, కానీ చాలా అద్భుతమైన నక్షత్రం. ఎంతోమంది మహానుభావులు ఈ నక్షత్రంలో జన్మించారు. ఈ నక్షత్రంలో జన్మించిన వారి యొక్క వాక్కు కూడా ఫలిస్తుంది. కాబట్టి ఆశ్లేష నక్షత్రంలో జన్మించిన వారైతే ఈ అవకాశాన్ని అస్సలు వదులుకోకండి, తప్పనిసరిగా చేయించుకోండి. ప్రతి ఒక్కరూ కూడా వెళ్ళి ఈ పూజ చేయించుకుని తర్వాత రిజల్ట్స్ మాకు షేర్ చేస్తారని నేను కోరుకుంటున్నాను. ఫైనల్గా చక్ర బ్యాలెన్సింగ్ వాస్తుని ఎప్పటి నుంచో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా ధన్యవాదాలు. అదేవిధంగా మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట బొమ్మని క్లిక్ చేయండి. ప్రతి ఒక్కరికి అంటే మీకు తెలిసిన వారందరికీ కూడా చక్కగా ఈ వీడియోని పంపించండి. మీరు చేస్తూ మీరు బాగుండాలి, మీరు పంపిన వాళ్ళు కూడా చాలా బాగుండాలి, అందరూ బాగుండాలి అనేటువంటి ఉద్దేశంతో ఈ వీడియోని చేస్తున్నాను. Thank you అండి, thank you so much.